హాయ్ అండి, welcome back to our channel ఇట్లు మీ ఐశ్వర్య. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది సాటర్డే వ్లాగ్. సో మా ఐషుకి అయితే స్కూల్ ఉంది, మా చిన్నోడికి హాలిడే. సో అందుకనే నేను మా చిన్నోడు ఇద్దరం కలిసి వెళ్తున్నాం అనమాట ఇవాళ ఐషుని స్కూల్ బస్ ఎక్కించడం కోసము. ఇంకా నేను ఇవాళ సాటర్డే కదా, మార్నింగే ఫ్రెష్ అప్ అయిపోయాను అమ్మవారికి దీపం పెట్టుకుందామని చెప్పేసి. ఇంకా మా ఐషుకి రెండు జడలు వేసుకుని పైకి కట్టుకోవాలని రూల్ పెట్టారు. సో పాపం టైట్గా వేసేసాను అనమాట జడలు నేను. సో అందుకే లూజ్ చేసుకుంటుంది, చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంది ఆ జడల్లోని. కాకపోతే ఇంకా రూల్ పెట్టారు కదా, ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. మా ఐషుకైతే రెండు జడలు వేసుకోవడం అస్సలు ఇష్టం లేదు. వీళ్ళకి స్కూల్ డేస్లోనే రెండు జడలు వేసుకోమని అంటే ఇష్టపడట్లేదు. మేమైతే ఇంటర్మీడియట్ దాకా కూడా ఇలా రెండు జడలు వేసుకుని రిబ్బన్లు కట్టుకుని పైకి కట్టుకుని వెళ్ళేవాళ్ళం అనమాట. ఐషు బస్సు వచ్చేస్తుంది, సో అందుకే మా చిన్నోడు అలా చూస్తున్నాడు అనమాట. ఇంకా ఐషుని బస్సు ఎక్కించేసి నేను మా చిన్నోడు ఇద్దరు ఇంటికి వచ్చేసాము. మార్నింగ్ ఇవాళ రూమ్స్ అవన్నీ కూడా క్లీన్ చేసేసుకుని గడపకి బొట్లు పెట్టేసుకుని బయట ముగ్గులు అవన్నీ వేసేసుకున్నాను అనమాట. ఎర్లీగా లేచాను ఇవాళ, సో అమ్మవారికి దీపం పెట్టుకుందామని చెప్పేసి పూజకు కూడా అన్నీ సర్దేసుకుంటున్నాను, పూజ కూడా చేసేసుకుందామని. కాకపోతే ఐషుకు టైం అయిపోతుందని చెప్పేసి ఇంకా ఐషుని తీసుకెళ్ళి బస్ ఎక్కించేసి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం అన్నీ రెడీ చేసేసుకుని అమ్మవారికి దీపం పెట్టేసుకున్నాను అనమాట. ఇది సిక్స్త్ వీక్ నాకు, సో అందుకని ఇంకా ఆరు నిమ్మకాయలు పన్నెండు దీపాలు వస్తాయన్నమాట. సో అన్నీ మంచిగా పెట్టేసుకుని ఇంకా అమ్మవారికి అయితే దీపం పెట్టేసుకున్నాను. ఇలా అమ్మవారికి దీపం పెట్టుకున్న పూజ చేసుకున్న ఆ రోజంతా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా పాలు కూడా కాచేసాను అనమాట ఒక స్టవ్ మీద పెట్టేసి. ఇంక ఇవాళ ఆఫ్టర్నూన్ అయితే అత్తేసరి చేయమని అడిగారు. సో అందుకే ఇంకా వంకాయ పచ్చిమిరపకాయలు ఇవన్నీ కాల్చుకుని పెట్టుకున్నాను పచ్చి పులుసు కోసం అని చెప్పేసి. సో ఇంకా అత్తేసరి అయితే కొంచెం లేట్గా పెడతాము, వేడివేడిగా ఉంటే బాగుంటుందని చెప్పేసి అందుకని ఇంకా పెట్టలేదు. ఫస్ట్ పచ్చి పులుసు కావాల్సినవన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను. ఇంకా మా చిన్నోడు ఫ్రెష్ అప్ అయిపోయాడు. ఫ్రెష్ అప్ అయిపోయి మళ్ళీ ఈ షర్ట్ వేసుకున్నాడు అనమాట. నేను దీన్ని వాష్ చేసి కబోర్డ్లో పెట్టడం, మా చిన్నోడు వెంటనే మళ్ళీ దీన్ని వేసుకోవడం, మళ్ళీ నేను వాష్ చేసి కబోర్డ్లో పెట్టడం, మళ్ళీ వేసుకోవడం. ఇది మా చిన్నోడికి ఫేవరెట్ షర్ట్ అంట. సో అందుకని అస్తమాను వేసుకుంటాను ఇదే షర్ట్ అని చెప్తున్నాడు అనమాట. కాకపోతే ఇది క్లాత్ ఏంటి అంటే కాటన్ అలా ఏం కాదు, సిల్క్ టైప్లో ఉంటుంది. ఇక్కడ ఎలాగో ఎండలు ఏం కాయట్లేదు కాబట్టి కంఫర్టబుల్గానే ఉందన్నమాట. సో అందుకే అస్తమాను అదే వేసేసుకుంటున్నాడు. ఇంకా మా చిన్నోడికైతే కాసేపు చదువుకోమని చెప్పాను, డిక్టేషన్ చెప్తాను బాగా చదువుకోమని చెప్తే ఇంకా చదువుకుంటున్నాడు అనమాట. అవన్నీ మంచిగా రాస్తే కనుక జామున్స్ చేస్తానని చెప్పాను. సో అందుకే ఇంకా షుగర్ సిరప్ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. పచ్చిపులుసు చేసేసాను, ఇంకా అత్తేసరి పెట్టాలి అంతే. సో ఇంకా మా చిన్నోడు చదివినా చదవకపోయినా, డిక్టేషన్ కరెక్ట్గా రాసినా రాయకపోయినా జామున్స్ అయితే ఎలాగో చేస్తాను. కాకపోతే చదువుకునేటప్పుడు అలా చెప్తే ఇంకొంచెం కాన్సన్ట్రేట్ చేసి చదువుతాడని చెప్పేసి ఇంకా అలా చెప్పాను అనమాట. సో ఇంకా ఇప్పుడైతే అత్యవసరం కూడా పెట్టేసుకుంటున్నాను. నేను అత్యవసరం చేసేటప్పుడు పెసరపప్పు ఎక్కువగా వేస్తాను, ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. ఇంకా పిల్లలకి ఆయనకి కూడా అలాగనే ఇష్టం అనమాట. సో అందుకే కొంచెం ఎక్కువ పెసరపప్పు వేసి చేస్తాను. ఇప్పుడంటే అత్యవసర తింటుంది కానీ మా ఐషు చిన్నప్పుడైతే అస్సలు తినేది కాదు. వాళ్ళ డాడీ అలవాటు చేశారనమాట అత్యవసరిని. ఎప్పుడు అంటే మా చిన్నోడు పుట్టినప్పుడు అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను నేను. సో ఐషుకి స్కూల్ ఉంది, సో అందుకనే అప్పుడు మేము హైదరాబాద్లో ఉండేవాళ్ళం అనమాట. ఐషు వాళ్ళ డాడీ ఇద్దరు కూడా హైదరాబాద్లోనే ఉన్నారు, నేనేమో అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను.
అప్పుడు మా ఐషుకి వాళ్ళ డాడీయే లంచ్ బాక్స్ పెట్టి స్కూల్కి పంపించేవారు అనమాట. లంచ్ బాక్స్లోకి ఒకరోజు ఎగ్ బుర్జీ, నెక్స్ట్ డే ముద్దపప్పు, మళ్ళీ నెక్స్ట్ డే ఎగ్ బుర్జీ, తర్వాత రోజు ముద్దపప్పు, ఈ రెండు కర్రీలే చేసి పెట్టేవారంట. పాపం ఒక twenty days twenty five days అలాగా ఈ రెండు కర్రీలే పట్టుకుని వెళ్ళిందనమాట స్కూల్కి. ఇంకా ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నైట్ డిన్నర్లోకి ప్రతిరోజు కూడా అత్తేసర చేసేవారంట. పాపం అప్పుడు అలవాటు అయిపోయిందనమాట మా ఐషుకి అత్తేసర తినడము. సో అప్పుడు అలవాటు చేసుకుంది. ఇంకా నేను ఒక ట్వంటీ డేస్ అలా ఉన్నాను. థర్డ్ మంత్ ఎంటర్ అయిన వెంటనే మంచి రోజు చూసుకుని వెంటనే వచ్చేసాను అనమాట హైదరాబాద్కి. ఇంకా ఇంకా ఐషుకి చాలా కష్టమైపోతుంది నేను లేకపోయేసరికి. ఇంకా వాళ్ళ డాడీకి కూడా కష్టమైపోతుంది అనమాట బాక్స్ పెట్టి హెయిర్ అది కోమ్ చేసి అవన్నీ రెడీ చేసి పంపించడము. సో అందుకే ఇంకా థర్డ్ మంత్ ఎంటర్ అయింది, వెంటనే వచ్చేసాను అనమాట. టూ మంత్స్ కంప్లీట్ అయ్యి థర్డ్ మంత్ ఎంటర్ అయిందంతే ఇంకా వచ్చేసాను కదా. సో అప్పటి నుంచి స్టార్ట్ అయినాయి అనమాట మా పాటలు అయితే అన్నీ ఇన్ని కాదు. నాకు కూడా సిజేరియన్ కాబట్టి చాలా స్ట్రగుల్సే ఫేస్ చేసాము త్రీ మంత్స్ బేబీతోని. మా హస్బెండ్ అయితే నాకు చాలా సపోర్ట్ చేశారు, అప్పుడు చాలా హెల్ప్ చేసేవారు అనమాట. మ్యాక్సిమం ఆఫీస్ వర్క్ అంతా చేసుకుని మళ్ళీ నాకు హెల్ప్ చేసి పాపం ఆయన కూడా చాలా ఇబ్బంది పడిపోయేవారు. ఏం చెప్తాంలేండి, ఒకటి రెండు కాదు చాలా ప్రాబ్లమ్సే ఫేస్ చేసాము. చూసే వాళ్ళకి ఏం అర్థం కాదు, అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది అనమాట. ఇంకా ఇంకొకసారి ఎప్పుడైనా వీడియోలో క్లియర్గా చెప్తాను ఆ ప్రెగ్నెన్సీ స్టోరీ అంతా, ఇంకా చాలా పెద్దది ఉందన్నమాట. సో ఇప్పుడైతే గులాబ్ జామున్స్ అయితే కంప్లీట్, I mean cook చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. జామున్స్ కూడా షుగర్ సిరప్లో వేసేసాను, మంచిగా పీల్ చేసినాయి అనమాట. సో ఫస్ట్ అయితే ఈరన్నకే బాబా గారికి పెట్టేసి ఇంకా మా చిన్నోడికి పెట్టాను అనమాట. ఇప్పుడు మా చిన్నోడికి జామున్స్ అంటే ఎంత ఇష్టం ఎందుకు వచ్చిందో నాకు తెలియదు అసలు. చాలా ఇష్టంగా తింటాడు, స్వీట్స్ అంతగా తిండు, ఒక జామున్సే తింటాడనమాట. సో ఇంకా కాసేపు చదువుకోమని చెప్పాను కదా, మంచిగా చదువుకున్నాడు. డిక్టేషన్ చెప్తే అన్నీ కరెక్ట్గా రాశాడనమాట. మా చిన్నోడిని ఏంటి అంటే భయపెట్టి అస్సలు చదివించలేము, ఏదైనా మంచిగా మాట్లాడి అలా చదివిస్తేనే మంచిగా వింటాడు, బాగా చదువుకుంటాడు కూడా. సో డిక్టేషన్ అంతా కరెక్ట్గా రాసేసాడు. జామున్స్ పెట్టి ఇచ్చాను, తింటున్నాడు. నేనైతే మా ఐషుని పిక్ చేసుకోవడానికి వెళ్తున్నాను. టైం వచ్చేసి ఫోర్ అలా అయిపోతుంది. సో ఇంకా ముగ్గేసుకున్నాను కదా, ఒకటికి రెండు సార్లు చూసుకుంటానే ఉంటానన్నమాట బయట ముగ్గేసినప్పుడు. మీకు కూడా ఎలాంటి అలవాటు ఉంటే కనుక కామెంట్ చేయండి. ఏదైనా మనం మన చేతులతో ఏదైనా ఒక పని చేసుకున్నప్పుడు పదే పది సార్లు చూసుకుంటూ ఉంటాం కదా, సో అలానే అనమాట నేను కూడాని. ఇంకా మా ఐషుని పిక్ చేసుకోవడానికి అయితే వెళ్తున్నాను. ఐషుని పిక్ చేసుకుని ఇంటికి వచ్చేసాను. ఐషు ఫ్రెష్ అప్ అయిపోయింది. ఇవాళ సాటర్డే కాబట్టి ట్యూషన్ కూడా హాలిడే. సో అందుకని ఇప్పుడు షాపింగ్కి వెళ్తున్నాము. ఐషు కూడా జామున్స్ తినేసింది. మొత్తం నలుగురం కూడా రెడీ అయిపోయి షాపింగ్కి వెళ్తున్నాం అనమాట. అసలు యాక్చువల్గా నిన్నే వెళ్ళాలి షాపింగ్కి, ఇంకా నిన్న ట్యూషన్ ఉంది కదా, ఊరికనే ట్యూషన్ మానేయడం ఎందుకు, సాటర్డే హాలిడే కాబట్టి సాటర్డే వెళ్దాంలే ఇంకా షాపింగ్కి అని చెప్పేసి ఇంకా ఆగిపోయాము. అసలు ఎందుకు షాపింగ్ అంటే దగ్గరలోనే మా ఐషు బర్త్డే ఉంది. సో అందుకని ఇప్పుడు షాపింగ్ అనమాట. మాకు దగ్గరలో ఉన్న ట్రెండ్స్కి అయితే వచ్చేసాము. సో ఇంకా మా ఐషుకి కావాల్సినవన్నీ ట్రై చేసేసుకున్నది. చాలా అయితే నచ్చినాయి అనమాట. కలెక్షన్ కూడా బాగానే ఉంది, పర్లేదు. నాకైతే ఈ ఫ్రాక్ చాలా బాగా నచ్చింది, నేనే సెలెక్ట్ చేశాను అనమాట ఈ ఫ్రాక్. సో ఇంకా షాపింగ్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాము. ఇంకా మా చిన్నోడికి తీయకపోతే ఊరుకుంటాడా చెప్పండి. ఇంకా మా చిన్నోడు కూడా తనకు కావాల్సిన టీ షర్ట్స్ అయితే సెలెక్ట్ చేసేసుకున్నాడు. రీసెంట్గానే మా చిన్నోడికి తన బర్త్డేకి షాపింగ్ అయిపోయింది. మా చిన్నోడు బర్త్డే షాపింగ్ అంతా ఫస్ట్ క్రైలోనే అయిపోయింది అనమాట. ఎందుకంటే ఫస్ట్ క్రైలో క్వాలిటీ చాలా బాగుంటాయి బట్టలు. సో అందుకే ఫస్ట్ క్రైలోనే తీసుకుంటాము. ఇంకా షాపింగ్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చాట్ తింటున్నాం అనమాట. మా చిన్నోడు ఏంటి అంటే పానీపూరి తీసుకున్నాడు, కానీ అస్సలు బాగాలేదు పానీపూరి, పాపం తినలేదనమాట. ఓన్లీ టూ పానీపూరీసే తిని మిగిలినవన్నీ వదిలేశాడు. ఇంకా నేను ఐషు చాట్ తీసుకున్నాం కదా, సో అందుకనే ఇంకా ఐషు కూడా పానీపూరి వద్దని చెప్పింది. అస్సలు బాగాలేదనమాట పానీపూరి. చాట్ అయితే పర్లేదు బాగానే ఉంది. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఏమేమి తీసుకొచ్చుకున్నామో అవన్నీ కూడా కొత్త బట్టలు కదా, కొంచెం ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా మా ఐషుకి. సో అందుకే అవన్నీ కూడా మళ్ళీ ఇంకొకసారి చెక్ చేసుకుంటుంది. అసలు యాక్చువల్గా టూ పేర్స్ తీసుకుందామని వెళ్ళాము, కానీ మా ఐషుకు నచ్చినవి ఇంకా వాళ్ళ డాడీని అడిగితే కొనిపెట్టారు. మా హస్బెండ్తో వెళ్తే షాపింగ్కి ఇది ఒక మంచి బెనిఫిట్. ఏదైనా నచ్చి మనకి అడిగేమంటే వెంటనే కొనిస్తారనమాట, వద్దు అని మాత్రం చెప్పరు. ఒక టూ పేర్స్ అనుకున్నది మంచిగానే తీసుకుంది అనమాట, ఎక్కువే తీసుకున్నది. ఇంకా తను ఎప్పటి నుంచో అడుగుతున్న షర్టు ఇవన్నీ కూడా తీసుకుంది, చాలా బాగున్నాయి. ఇంకా మా చిన్నోడైతే మా చిన్నోడైతే రెండు టీషర్ట్లు సెలెక్ట్ చేసుకున్నాడు, ఒకే కలర్లో సెలెక్ట్ చేసుకున్నాడు రెండు టీషర్ట్లు కూడాని. పోనీలే మిగిలిన కలర్స్ అన్నీ ఉన్నాయి కదా, సో ఇంకా తనకి రెండు నచ్చినాయి కదా అని చెప్పేసి ఇంకేం మాట్లాడకుండా ఈ రెండు అయితే తీసేసుకున్నాము. సో ఇంకా మేము షాపింగ్ అంతా కంప్లీట్ అయ్యి వచ్చేసేటప్పుడు ఏంటి అంటే జీడి మామిడికాయలు ఉంటాయి కదా, సో అలా కనిపించినాయి అనమాట. సో అవి అయితే మా హస్బెండ్కి చాలా ఇష్టము, నేనైతే అసలు తిన్నగాని. అక్కడ జీడి మామిడికాయలు ఉన్నాయి తీసుకోండి అని చెప్తే వెళ్ళి తీసుకున్నారు. కాకపోతే ఇంటికి వచ్చి చూస్తే అవి చలవ జాంకాయలు ఉంటాయి కదా అవన్నమాట ఇవి. సో మా హస్బెండ్ అక్కడే చూసారంటే ఇవి జీడి మామిడికాయలు కాదు, ఇవి వేరే ఫ్రూట్ అని చెప్పేసి. సో ఐస్ యాపిల్ ఏదో అని చెప్పారు, మనమైతే చలవ జాంకాయలు అంటాం కదా, సో అవే. సో ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. వ్లాగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివ్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది. ఇందుకే మీలో ఎంతమందికి చలవ జాంకాయలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. Thank you for watching. Take care. Bye.